అందరికీ వందనాలండి. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరూహించెదరు, విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు అన్నట్టు ఎవరి ఆయుష్ ఎంతవరకు అనేది ఎవ్వరము నిర్ణయించలేము. ఎప్పుడు ఏం జరుగుతుందో అని ఎవ్వరము ఊహించలేము. అహ్మదాబాద్ నుండి లండన్ గాట్విక్కి బయలుదేరిన ఎయిర్ ఇండియా బోయింగ్ 787 విమానం పైకి ఎగిరిన కొద్ది సమయానికే ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో 242 మంది ప్రయాణికులు ఉండగా 241 మంది మరణించి సీట్ నెంబర్ 11Aలో కూర్చున్న విశ్వస్ కుమార్ రమేష్ మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. ఇందులో పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, సాధారణ వ్యక్తులు ఉన్నారు. విదేశీయులు సైతం ఉన్నారు. ఎంతో అనుభవం ఉన్న పైలట్లు ఉన్నా ప్రమాదాన్ని ఆపలేకపోయారు. ఎన్నో కలలు, ఎన్నో ఆశలు, ఎన్నో సంతోషాలు, మరెన్నో ఆశయాలతో విమానం ఎక్కారు. ఎక్కిన కొన్ని గంటలకే తిరిగి రాని లోకాలకు చేరుకున్నారు. ఊహించని ప్రమాద ఘటనలో 241 కుటుంబాలలో విషాదం నిండిపోయింది. ఎయిర్ ఇండియా నిర్లక్ష్యం ప్రయాణికుల ప్రాణాలను తీసింది. పటిష్టత లేని పనికిరాని విమానంగా మారినా సరైన పరిశీలనలు చేయకపోవడం ఈ ప్రమాదానికి కారణం అంటున్నారు. బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్పై విమానం కూలిపోయి హాస్టల్ మెస్లో ఉన్న ఎంబీబీఎస్ జూనియర్ డాక్టర్స్ 5గురు, మరికొందరు విమానం ఎక్కకుండానే ఈ ప్రమాదానికి బాధితులయ్యారు. భోజనం చేస్తూనే బూడిదయ్యారు. ఈ ప్రమాద సంఘటన ఎంతోమంది ప్రజలను కన్నీరు పెట్టించింది. ఈ విమాన ప్రమాదంలో మృతి చెందిన వారందరికీ సద్గతి ప్రాప్తించి పుణ్యలోకాన్ని చేరుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ శ్రద్ధాంజలి ఘటిద్దాం.